ఇక్కడ గతంలో ఉన్న కిషోర్ అనే సర్వే ఒకసారి ఎన్క్రోస్మెంట్ ఉందని ఒకసారి ఎన్క్రోస్మెంట్ లేదని విరితంగా ఇవ్వడం వల్ల దాన్ని డివిజనల్ సర్వే ఆర్టీఓ ఆఫీస్లో ఉన్న డివిజనల్ సర్వేర్ని మనం రిక్వెస్ట్ చేసి ఆయన ద్వారా సర్వే చేసింది ఆ సర్వే రిపోర్ట్లో అక్కడ కార్వపూర్వంలో ఒక ఎన్క్రోచ్మెంట్ లేదని చెప్పి వాళ్ళు కూడా తెలియదు సో కాబట్టి ఎంక్రోచ్మెంట్ అనేది లేదు ఆ వీటికి సంబంధించి ఇంకా రెండోది మీరు సెట్బ్యాక్ డివీఏసెస్ గురించి రెండోది కూడా అడిగారు సెట్బ్యాక్ డివీఏసెస్లో సైడ్ బ్యాక్ సైడ్ సెడ్బ్యాక్స్ లేకుండా కట్టాలి దానికి మనము పెనాల్టీ వేయడం కోసం యాజ్ పర్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి మెమోరో ఇలాంటి సెడ్బ్యాక్ ఈవేషన్స్ మీద ఏం యాక్షన్ తీసుకోవచ్చు అనేది మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి ఒకటి వాటి మీద లిగలైజేషన్ చేసి కన్స్ట్రక్షన్ కాస్ట్లో టెన్ పర్సెంట్ వాల్యూ పెనాల్టీగా వేయచ్చు దానికి వేసే పన్నును రెండు రెట్లు పెంచి వేయచ్చు ఆ బిల్డింగ్ ఇచ్చేటువంటి పవర్ కనెక్షన్ని నార్మల్ కనెక్షన్ కాకుండా రెండు నుంచి మూడు రెట్లు ట్యారేపు అధికంగా పెంచి వేయచ్చు ఇలాంటి కండిషన్స్ అన్ని ఉన్నాయి వాట్ కండిషన్స్ ఎవరైనా కండిషన్ చేయనే చేయొచ్చు నేను అదే ఈ టాపిక్ ని చెప్తాను చెప్తున్నాను నేను కండిషన్స్ ఉన్నా ఉన్నాయి చిన్న సబ్మిషన్ సార్ చిన్న సబ్మిషన్ మీరు ఇప్పుడు జస్ట్ 2 సెంటి సెంటర్స్ నుంచి మాట్లాడాను సార్ బ్యాక్ సైడ్ సెంటర్ ఏమైంది ఫ్రంట్ సైడ్ సెంటర్ ఏమైంది గత నెల రోజుల నుంచి ఆదిగా అనంతపురం నుంచి ఆదిగా వస్తారు ఈ సమస్యలోనే ఏసీపీ గారు మీరు నేను అక్కడ చర్చ జరిగింది ఏంటంటే ఆడి గారిని నిపునారు ఆ ప్రిన్సిపల్ ని ఇమిడియెట్ గా మొత్తం స్టాప్ చేయమన్నారు సేంగ్స్ అండ్ ఫ్రంట్ ఫైక్స్ సెంటర్స్ కానీ నేను దాని గురించి అసలు లేవాను కూడా లేదు ఎక్స్ ఫైర్ నా సైడ్ ఆ సెంటర్స్ అంటున్నారు లాజిక్ చేయనట్లు కాదు కాదు ఇది తూచేయ్ మాట్లాడండి దానికి మీకు రాజీపతనంగా ఇంకా ఏదైనా కావాలంటే చెయ్ నాకే నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను వేరేపనిలా సవిశ్వర గారు తమతో నేను ఆడి గారికి మాత్రం మీరు ఆర్టీ గారు ఆర్టీ గారు మీరు మా సభ్యునికి చెప్పిన సమాధానం చెప్తే ఆర్డీ గారు ఏమన్నారు అది కాదండి సెట్ బ్యాక్ ముందుకుంటే ఈ పొజిషన్ లో గానీ దాన్ని సీజ్ చేయొచ్చు వర్క్ నిలబెట్టొచ్చు అని చెప్పాడు మన ఇంకా రిపోర్ట్ అవన్నీ చేసి మేము తీసుకున్న రాసు ఆడిమే గారికి డిమే గారికి ఆ గారికి గవర్నమెంట్ గారికి కూడా గవర్నమెంట్ లెవెల్ సెక్రటరీ స్థాయి ఆఫీసర్ కూడా దాని మీద రిక్వైర్ పెట్టాను దాని నుంచి వచ్చిన ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వరము నాకిచ్చారు నేనే ఇచ్చినాను గతంలో మా కమిషనర్ గారికి ఎక్విప్‌మెంట్ ఉంది అని ఒక లెటర్ ఇచ్చినాను మళ్ళా ఇప్పుడు ఈ విధంగా వచ్చింది అంటే మున్సిపాలిటీ మీద బుత్తూరు పట్టణ ప్రజలకు ఇప్పటికే చాలా చెడ్డ పేరు ఉంది ఆ పేరు పోయాలానికి ఎంత ఫైల్ మీకు తెలుసు ఎంత కృషి చేస్తున్నాడో మీకు తెలుసు ఇప్పుడు ఎవరిని ఏం మాట్లాడాలి సార్ అధికారులను మాట్లాడాలా ఏం మాట్లాడాలో మాకైతే అర్థం కాలేదు సార్ అధికారులే రెండు రకాలుగా రిపోర్ట్ ఇస్తే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి కాదు అంటూ చెప్పారు ఆయన ఒక పరిస్థితి ఏంటో మీకే

పని స్టార్ట్ చేయమని చెప్పి రెండు సంవత్సరాలు చెప్తామని ఉన్నాం సార్ కానీ ఎటువంటి యాక్షన్ లేదు ఇప్పుడైనా మీరు దేవుంచి పట్టణంలో ఎందుకంటే అది పైసాయి పై స్థాయికి వెళ్ళండి సార్ సీఎంఓ కూడా ఉందండి అందుకనే మీరు సర్వే కూడా చేయించింది ఆ సర్వే చేయించి తప్ప తప్పు వీళ్ళు హైట్ చేస్తూ వేరే ఫైవ్ ఎక్స్ట్రా అంటున్నా కానీ ఆర్టిఫిషాత్ సాక్షాత్వరియట్ సీజ్ చేయాలని చెప్పి చెప్పినారు ప్రాపర్టీని అక్కడ ఇమీడియట్గా ఎన్ఫ్రోస్మెంట్స్ అనేది తొలగించేంత వరకు ఆ ప్రాపర్టీని సీజ్ చేసి మీరు అర్థమవుతుంది అని చెప్పి చెప్పారు అప్పుడు మన చైర్మన్ కాకుండా అలా సాక్ష్యం కానీ ఇప్పుడు జరగలేదు ఏమన్నంటే సరే రావట్లేదు రావట్లేదు మూడు నెలలు కలెక్టర్ పనిచేశారు నాకు కానీ నేను ప్రెస్టర్ గారిని పెట్టాను ఉష్మాస్ స్టేషన్ అది సీనియర్ కూడా పెట్టాను అక్కడ నుంచి వీళ్ళు ఒక వస్తే కలెక్టర్ ద్వారా అప్పుడు వీళ్ళు ఏదో నావా చేశారు కనెక్టే

సంబంధించి గత కమిషనర్ గారికి ఇందిరా గారి ఆ మేడంకు అలాగే సుబ్రహ్మణ్య మేడం మరి కొంతమంది అధికారులకు నోటీసులు వచ్చిన విధంగా ఛార్జెస్ కూడా ఫ్రేమ్ అవుతున్నాయి తప్పు చేశారని సో ఈ తప్పులు జరుగుతా ఉన్న ఆ రోజు నమ్మని ఈ రోజు కూడా అలాగే జరుగుతారు సార్ మీ హయాంలో ఉన్న పొద్దుతూ పెట్టడానికి వేరే కాదని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటాను సార్ మేము సర్వీస్లో ఎక్కడున్నా రిటైర్ అయినా సరే మా పెన్షన్స్ కానీ అన్ని కూడా ఆపేస్తాయి కాబట్టి దాని నిర్లక్ష్యంగా మేము పోవడం లేదు అక్కడ బిల్డింగ్ ప్లాన్ తీసుకున్న మాట వాతావరణం తీసుకున్న తర్వాత దాంట్లో రెండు ప్రాబ్లమ్స్ ఒకటి ఎంక్రోచ్మెంట్ ఒకటి రెండోది బిల్డింగ్ సెట్ బ్యాక్స్ కూడా కడుతున్నారని రెండు వచ్చారు ఈ ఎంక్రోచ్మెంట్స్ మీద మన దగ్గర ఉన్నటువంటి గత సర్వేలో ఒకసారి సర్వే చేసి సర్టన్ ఎంక్రోచ్మెంట్ బ్యాక్ సైడ్ ఉందని రిపోర్ట్ ఇచ్చాడు సార్ దాని మీద మళ్ళా అక్కడ ఉన్న వాళ్ళకి ఎంక్రోచ్మెంట్ని తీసేయమని గత కమిషనర్ నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు చెప్పకుండా సింగిల్ హ్యాండెడ్గా సర్వే చేసుకొని వెళ్ళారు మాకు తెలియవలిస్తే మేము కూడా సర్వేకి అటెండ్ అయిన వాళ్ళ మంచి వాళ్ళు అప్రజెంట్ చేశారు ఇక్కడ ఏమంటే ఏ సర్వేకి పోయినా చుట్టుపక్కల వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం అనేది సర్వే యొక్క విధి కానీ చుట్టుపక్కల వాళ్ళకి ఇన్ఫామ్ చేయలేదు అసలు వాళ్ళకి ఇన్ఫామ్ చేయలేదు కాబట్టి వాళ్ళు కోరిన రిక్వెస్ట్ మేరకు వాళ్ళ సమక్షంలో మళ్ళీ అదే మన దగ్గర ఉండే సర్వేని రీసర్వే చేశారు రీసర్వే చేసినప్పుడు అక్కడ ఎంక్రోచ్మెంట్ లేదని చెప్పి ఆయన మళ్ళీ రిపోర్ట్ ఇచ్చారు కానీ అతని మీద మనం నమ్మకం లేక అతను ఇక్కడ చేసినటువంటి విషయాలు కూడా పరిణామం చేసిన అతని మీద కేసు పెట్టాం సార్ అతను రిమాండ్ లో కూడా వెళ్ళాడు సో అతని మీద నమ్మకం లేక మనము మా డివిజనల్ సర్వేయర్ గారిని ఆది వాసులో ఉన్న డివిజనల్ సర్వేయర్ గారిని తీసుకొని చెప్పు చెప్పారు సర్వేయర్ ఎంక్రోచ్మెంట్ ఉంటే ఒక్క నిమిషం కూడా ఆగింది సార్ మేము ఆగితే నేను కూడా దాని బాధ్యత అవుతాను సార్ మా టౌన్ టౌన్ లో ఉందా ఎక్కువ బాధలు అవుతాను కాబట్టి అక్కడ ఎంక్రోచ్మెంట్ ఉంటే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవడానికి నేను రెడీ సార్ దాన్ని కన్ఫామ్ చేయడం కోసమే మనం డివిజనల్ సర్వేయర్ గారిని ఆయన రెవెన్యూ సదస్సుని బిజీగా ఉన్నా సరే ఆయన రిక్వెస్ట్ చేసి మూడు రోజులు సర్వే చేయించి దాంట్లో సర్వే రిపోర్ట్ తీసుకున్నాం సార్ ఆ సర్వే రిపోర్ట్ ఆర్డీఓ గారి ద్వారా మాకు కమ్యూనికేట్ అయింది సార్ ఆ సర్వే రిపోర్ట్ ఎంక్రోచ్మెంట్ ఏమీ లేదని ఇచ్చారు సార్ కాబట్టి ఎంక్రోచ్మెంట్ మీద మనం యాక్షన్ తీసుకోలేము సార్ లేదన్న తర్వాత ఇంకా రెండు రోజులు సార్ సెట్బ్యాక్ డివేషన్స్ ఉన్న ఉన్నమాట వాస్తవం సార్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు చోట్ల సెట్ బ్యాక్ డివేషన్స్ ఉన్నాయి సార్ దాని మీద గవర్నమెంట్ ఇచ్చిన బియ్యం వరకు ఏదో ఒక యాక్షన్ తీసుకోవచ్చు అంటే ప్రైవేట్ ప్రాపర్టీని ఆలోచన చేయడం అంటే ఈ పెనాల్టీస్ రూపంలో చేస్తూ వాళ్ళ మీద ఆ పెనాల్టీ తప్పుకి వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్గా వేస్తూ రెండో వైపు అలాంటి తప్పు వేరే వాళ్ళు చేయకుండా ఉండడానికి అని చెప్పి కొన్ని ప్రోజెస్ పెట్టారు దాని దాని మీద మేము వెళ్తున్నాము ఎక్కడ మేము సరిగా చేయకపోతే దాని బాధ్యత మేమే అవుతాం సో ఇప్పుడు ఆర్టీ గారు ఆ రోజు చెప్పిన మన వాస్తవం సార్ మన

శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రాక్తనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ